హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ టెంపుల్ స్టైల్ పులిహోర అనమాట. గుడిలో పెట్టే పులిహోరలాగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకుంటే ముందు రైస్ని ఉడికించుకోవాలి. ఒక కిలో రైస్ని ఉడికించుకోవాలి. మనకు అవసరమైనంత రైస్ ఉడికించుకోవాలన్నమాట. కొంచెం పసుపు, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు శనగపప్పునేసి ఉడికించుకుంటున్నాం అనమాట. మనం ఖాళీగా రైస్ అయినా ఉడికించుకోవచ్చు. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక కప్పు వరకు పల్లీలను కూడాను ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేయాలి. ఈ విధంగా అన్నీ కూడాను బాగా ఫ్రై అవ్వాలి మనకి. సిమ్లో ఉంచుకొని అలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అదే కడాయిలో ఒక రెండు స్పూన్ల వరకు మిరియాలు, ఒక రెండు స్పూన్లు జీలకర్ర, ఒక రెండు స్పూన్ల వరకు మెంతులు వేసుకోవాలి. ఒక్క స్పూను ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక మూడు స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ఇవి కూడాను సిమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నెమ్మదిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి కూడాను బాగా ఫ్రై అయిన తర్వాతను వీటిని ఒక బౌల్లోకి తీసుకుని చల్లరనిచ్చి పౌడర్లా తయారు చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అదే కడాయిలో మనకి నువ్వుల నూనె లేదంటే పల్లి నూనె వేసుకుంటే ఈ పులిహోరకి టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు, శనగపప్పు, మినపప్పు అలాగే ఎండుమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాతను మన కారం చూసుకొని ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చిని కూడాను కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకునేసి బాగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ కూడాను బాగా ఫ్రై అయిన తర్వాతను ఒక స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలి. ఇంగువనేసి ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను మనము చింతపండుని నానపెట్టుకోవాలి. చింతపండుని నానపెట్టి ఈ విధంగా చిక్కగా తీసుకోవాలన్నమాట. లేదంటే మనము చింతపండు వేరేగా ఉడికించుకున్నా సరిపోతుంది. ఈ చింతపండు రసం వేసి ఒకసారి కలిపి ఉడికించుకోవాలి. ఈ విధంగా అంతా కూడాను కొంచెం దగ్గరికి అవ్వాలి. అలాగే తగినంత సాల్ట్ని కూడాను వేసేసుకోవాలి.
అంత కూడాను దగ్గరికి అవ్వాలన్నమాట. ఈ విధంగా అంత కూడాను దగ్గరికి ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్నాం కదా పౌడర్ని తయారు చేసుకోవాలి. ఆవాలు అలాగే మెంతులు అన్నీ కూడాను పౌడర్లా తయారు చేసుకుని ఆ పౌడర్ కూడాను వేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మనము ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఈ విధంగా ఉడికించుకుంటే మరి కొంచెం దగ్గరికి అవుతుంది. ఈ విధంగా అంతా దగ్గరికి అయిన తర్వాతను స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని కూడాను కొంచెం చల్లారనివ్వాలి. రైస్ పొడిపొడిలాడేటట్టు ఉడికించుకోవాలి. ఇవి కూడాను కొంచెం చల్లారిన తర్వాతను మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. అలాగే ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు రసం కూడాను వేసేసుకొని ఈ రైస్కి అంతా పట్టేటట్లు కలుపుకోవాలి. ఈ పులుపు అంతా బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఈ పులిహోర వెంటనే తినకంటేను ఒక గంట తర్వాతను మనము ఈ పులిహోర తింటే టేస్ట్ అయితే బాగుంటుంది. అంతా కూడాను బాగా పట్టించుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం గుడిలో పెట్టే పులిహోర టేస్ట్ అయితే వస్తుందన్నమాట ఈ విధంగా తయారు చేసుకుంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.